కంటికి కునుకే కరువాయనే, గుండెలో బరువే మొదలాయనే. సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ, చెమ్మగిల్లి ముదియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నగా మేజేసివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలనే సుటు తిప్పుకున్నావే ఓ చిన్న రాములమ్మ. చెమట సుక్కోల తీసేయకే నీ సీర కొంగుకై ఒడివెయ్యవే, సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. సాయంకాలం వేళ సందె పొద్దుల్లాగా చెంతలోనే ఉండవే, చీకటేలా మెరిసే సుక్కల్లాగా గుండెలోన దాగవే. నీటిలోన నీడ చూస్తుంటే ఈ వేళ నీ బొమ్మలా ఉన్నదే, నీ చేతి నడ్డేసి కళ్ళన్నీ సెరిపేసి కాలాన్ని మార్చకే. ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్నజాజి నవ్వులే, సక్కనైనా సొగసులే నీకిచ్చి స్వర్గంలో బంధించవే. సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. ఏటి గట్టు మీద ఎదురు సూపుల్లోన కళ్ళల్లో నిండినవే, గాలి వానల్లోన గొడగల్లే రమ్మన్న వెచ్చంగా కౌగిలికే. నీ ఊహ లేక నా ధ్యాసలో ఉన్న నా దరికే రమ్మంటివే, నేను వెతికే దారుల్లో అడ్డంకులెన్నున్న నా అడుగు నీ చాడకే. ముద్దుగున్నా నా చెలివే ఓ చిన్న రాములమ్మ, సెంత చేరే రోజన్నడే ప్రాణం అల్లాడే నీ కోసమే. సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. పారేటి సెలయేరు పలకరించకున్నా పర్వాలేదనుకుంటేనే, ప్రాణం కన్నా నువ్వు ఎక్కువ అంటున్నా పట్టించుకోవెందుకే. పువ్వుల్లో దాగున్న పరిమళాలన్నీ నీ చెంత చేరిస్తేనే, పంచభూతాలన్నీ సాక్షులుగా మలచేసి మనవాడుకుంటానులే.
జన్మ జన్మాల బంధానివే ఓ చిన్న రాములమ్మ, నా చీకటి బతుకుల ఎలిగియ్యావే, నా ఇంటి దీపాన్ని ఎలిగించవే, సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే, చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాచుకు నడుముతో నన్నాగమే చేస్తేవే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలనే చుట్టూ తిప్పుకున్నావే ఓ చిన్న రాములమ్మ, చెమట సుక్కోల తీసేయకే, సీర కొంగుకే ముడివెయ్యవే. Thank you all of you. నేను మీ SINGER KRISH. నా పాటలు విన్నారు కదండి, విని ఎంజాయ్ చేయండి. నా పాటలు కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ SINGER KRISH. Thank you.